దైవ మర్మములు. సహోదర భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ ఇరవై ఏడు. ఈరోజు వాక్య భాగము, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. విజ్ఞాపన చేయు ఆత్మ. పరిశుద్ధుల కొరకై విజ్ఞాపన చేయుటకు మనకు పరిశుద్ధాత్మ ఇవ్వబడెను. అంత్యదినముల్లో అపవాది మూడు ఆయుధములను ఉపయోగించును. మొదటిదిగా దేవుని ప్రజలను వాడు మోసగించును. రెండవదిగా దేవుని ప్రజల మీద దోషారోపణ చేయును. మూడవదిగా వాడు దేవుని ప్రజలను హింసించును. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను అని ప్రకటన పన్నెండు తొమ్మిదిలో చూచున్నాము. కొందరు విశ్వాసులను శ్రమలో ఇరికించవలనని నేరములు మోపెదరు. అటువంటి వారి కొరకై మనము పట్టుదలతో ప్రార్థించవలెను. పరిశుద్ధులు మోసగించబడి హింసించబడి వారి మీద నేరములెన్నియో మోపబడినప్పుడు ప్రసవ వేదనతో కూడిన ప్రార్థనను చేయవలెను. అప్పుడు వారు కాపాడబడెదరు. Praise the Lord.